నటి సమంత ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి హీరోయిన్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ తన మొదటి సినిమా అయిన ఏం మాయ చేసావే అనే మూవీతోనే, తన మొదటి మూవీతోనే సూపర్ సక్సెస్ని అందుకుంది సమంత. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి తన చక్కని నటనతో ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని సంపాదించుకోవడమే కాకుండా స్టార్డమ్ని సొంతం చేసుకొని ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకుందన్నది చెప్పుకోవచ్చు సమంత. ఈ మధ్య కాలంలో సమంత హెల్త్ ఇష్యూతో కొన్ని రోజులు బాధపడినప్పటికీ మళ్ళీ ఆమె మంచి కంబ్యాక్ ఇచ్చి ప్రస్తుతం తమిళ మరియు తెలుగులో మంచి మూవీస్తో కెరీర్లో బిజీగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. అయితే సమంత ఇప్పటికీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి 15 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా సెలబ్రిటీస్ మరియు అభిమానులంతా ఆమెకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బిహైండ్ వుడ్స్ వారు సమంతకి ఒక అవార్డును కూడా ప్రజెంట్ చేశారు. ఈ అవార్డు ఫంక్షన్లో సమంత తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్తో కనిపించడం ఇప్పుడు సోషల్ మీడియాలో విశేషంగా మారిందనే చెప్పుకోవచ్చు. తరచుగా రాజ్తో కనిపిస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతున్నాయి. గత కొన్ని రోజులుగా వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ వార్తలపై సమంత స్పందించలేదు. కానీ వీరిద్దరు ఎక్కడ కనిపించినా కానీ ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారటం కామన్గా మారిందనే చెప్పుకోవచ్చు. సమంత రాజ్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.